రాష్ట్రంలో యువతకు ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులతో మెగా డిఎస్సి పారదర్శకంగా నిర్వహించామని, ప్రతి ఏటా మెగా డిఎస్సి నిర్వహించి యువ ఉపాధ్యాయులతో విద్యారంగాన్ని దేశంలోనే తొలి స్థానంలో నిలబెడతామని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాతర్ల రమేష్ తెలిపారు. అమరావతిలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ మెగా డిఎస్సిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ దివ్యాంగ అభ్యర్థులకు వయస్సు మినహాయింపు ఇచ్చి వారికి అండగా నిలబడ్డామన్నారు. యువత బాగుపడటం ఇష్టం లేని జగన్మోహన్ రెడ్డి మెగా డిఎస్సిని ఆపడానికి కోర్టులో ఇరవై నాలుగు కేసులు వేయించాడని ఆయన విమర్శించారు. అవన్నీ తట్టుకుని మెగా డిఎస్సి ప్రక్రియను పూర్తి చేసిన ఘనత యువనేత విద్యాశాఖ రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కే దక్కుతుందని, రాష్ట్రంలో యువత జేజేలు కొట్టారని ఆయన తెలిపారు. విద్యార్థులకు అవసరమైన మౌలిక సదుపాయాలతో పాటు స్టూడెంట్ టీచర్ రేషియోకి సరిపడా ఉపాధ్యాయులు ఉంటేనే విద్యారంగం ముఖ చిత్రం మార్చగలిగేదని నమ్మిన విద్యావంతుడు లోకేష్ నాయకత్వంలో యువత కల నిజమైందని ఆయన అభినందించారు. ప్రభుత్వ విద్యలో విద్యా ప్రమాణాలను మెరుగుపరిచేందుకు గత పద్నాలుగు నెలలుగా సమర్థవంతంగా సంస్కరణలు అమలు చేస్తూ నూతన వెలుగులు తెస్తున్న నారా లోకేష్ రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయాడని ఆయన తెలిపారు. అతిపెద్ద పారదర్శక నియామక ప్రక్రియ మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒకటి మంది అభ్యర్థులు ఎంపిక కాగా వీరిలో ఏడు వేల తొమ్మిది వందల యాభై ఐదు మంది నలభై తొమ్మిది శాతం మహిళలు, ఏడు వేల తొంభై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు మంది యాభై పాయింట్ ఒకటి శాతం పురుషులు ఉన్నారని, మహిళలు దాదాపు యాభై శాతం సాధించడం గర్వకారణమని ఆయన తెలిపారు. డ్రాఫ్ట్ కీపై ఒకటి పాయింట్ నాలుగు లక్షల అభ్యంతరాలు వచ్చినప్పటికీ అన్నింటినీ సమర్థవంతంగా పరిష్కరించామని, నూట యాభై రోజుల్లో భర్తీ ప్రక్రియను పూర్తి చేశామని, వందకు పైగా కేసులున్నప్పటికీ ఎలాంటి ఆటంకం లేకుండా నిర్వహించామని, అభ్యర్థుల సహాయం కోసం రాష్ట్ర స్థాయి ఇన్ఫర్మేషన్ అసిస్టెన్స్ సెంటర్ను ఏర్పాటు చేసి IT సిస్టంలతో సమన్వయం చేశామని, రియల్ టైం ఫిర్యాదుల పరిష్కారం కోసం రాష్ట్ర జిల్లా స్థాయిలో కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్లను స్థాపించి పరీక్షల సమయంలో నిరంతర పర్యవేక్షణ జరిపామన్నారు. ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ ను అమలు చేసిన తొలి డిఎస్సి అని ఆయన అన్నారు. స్పోర్ట్స్ పర్సన్ కోసం మూడు శాతం కోటా ద్వారా మూడు వందల డెబ్బై రెండు పోస్టులు భర్తీ చేశామన్నారు. మహిళలు, పీడబ్ల్యూడీలు, మాజీ సైనికులు మరియు మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్ తో అన్ని వర్గాల్లో వర్టికల్, హారిజెంటల్ రిజర్వేషన్లను అమలు చేసిన మొదటి డిఎస్సి అని ఆయన కొనియాడారు.